హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సత్య. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరంతా కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పే శీర్షిక ఏంటి అంటే, మీరు ఏడవండి. ఇదేంటి ఇప్పుడే అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానని చెప్పి ఇంతట్లోకి మీరు ఏడవండి అంటున్నారు అని తిట్టుకోవడానికి సంసిద్ధమవుతున్నారా? ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. విషయంలోకి వెళ్ళిన తర్వాత నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు కూడా అర్థమైపోతుంది. ఇంక మరి విషయం ఏంటనేది తెలుసుకుందామా? ఏడవరా, ఎంతసేపు ఏడవాలనిపిస్తే అంతసేపు ఏడు. బాధనంతా మనసులో పెట్టుకుని నరకం అనుభవించే కంటే ఏడవడమే మంచిది. మేం చూడు చీటికి మాటికి చీదేస్తూ ఉంటాం, అందుకే హార్ట్ ప్రాబ్లమ్స్ మాకు ఎక్కువగా రావు. మీలో చూడు చిన్న చిన్న వయసుల వరకే ఈ హార్ట్ ప్రాబ్లమ్స్తో చనిపోతున్నారు. సమస్య ఏదైనా చట్టాలు కూడా మా వైపే ఉన్నాయి. వాటిని చూసుకుని మాలో ఎక్కువ మంది రెచ్చిపోతున్నారు, అద్దు అదుపు లేకుండా ప్రవర్తిస్తున్నారు. పెళ్ళికున్న విలువ భ్రష్టు పట్టిపోయింది. విచ్చలవిడి తిరుగుళ్లకు అలవాటు పడి అత్తవారింటి ఎమడలేక భర్తలను బానిసలుగా చూస్తున్నారు. నిజమైన ప్రేమ చూపిస్తూ కూడా ఎంతో మంది మగవారు అవమానాలు పొందుతున్నారు. ఇంకా లోతుకు వెళ్తే పెళ్ళైన మూడో రోజు నుంచే మ్యూచువల్ అండర్స్టాండింగ్తో డైవర్స్ అంటూ కొంతమంది, హౌస్ హెరాస్మెంట్ అంటూ కేసులు పెట్టి భరణం పేరుతో లక్షలు గుంజటం కొంతమందికి జరుగుతోంది. అటు స్తోమత లేక ఇటు మనసు గాయపడి సమాజపు ప్రశ్నలకి జవాబు చెప్పలేక ఎన్నో కుటుంబాలు మనక్షోభకు గురవుతున్నాయి. మేమైతే కనీసం ఏడ్చైనా సేద తీరుతాం, మీరు ఆ అవకాశం కూడా లేదు. పొట్ట చేత పట్టి సంపాదించక తప్పదు, సంపాదించకపోతే చేతకాని చవటంటారు, ఏడిస్తే ఏమిటా ఏడుపు ఆడదాల్లా అంటారు. మీలో ఉన్న టెన్షన్ తీరక లోలోపలే కుమిలిపోతూ కంట్రోల్ తప్పి బీపీ షుగర్లు తెచ్చుకుంటున్నారు. హార్ట్ అటాక్లకు గురై ప్రాణాలు కోల్పోతున్నారు. అందుకే ఏడవరా ఏడు. ఇంతే కదండి.